Hello friends, welcome to my channel. ఈ వీడియోలో ఇండియన్ జాగ్రఫీలో భాగంగా ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి హైయెస్ట్ పీక్, ఎత్తైన పర్వత శిఖరం గురించి, దాని యొక్క హైట్ గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మొదటగా తమిళనాడు నుంచి స్టార్ట్ చేద్దాం. తమిళనాడులో ఎత్తైన శిఖరం దొడబెట్ట. ఇది నీలగిరి కొండల్లో ఉంటుంది. దాని హైట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు మీటర్లు. Next one Kerala. కేరళలో ఎత్తైన శిఖరం అన్నాముడి. ఇది పశ్చిమ కనుమల్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మీటర్లు. ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ఎత్తైన శిఖరం అరమకొండ. ఇది తూర్పు కనుమల్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి పదహారు వందల ఎనభై మీటర్లు. నెక్స్ట్ కర్ణాటక. కర్ణాటకలో ఎత్తైన శిఖరం ముల్లాయనగిరి. ఇది కూడా వెస్టర్న్ ఘాట్స్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి పంతొమ్మిది వందల ముప్పై మీటర్లు. నెక్స్ట్ గోవా. గోవాలో శిఖరం వచ్చేసి సోన్ సాగర్. దీని యొక్క హైట్ వచ్చేసి పదకొండు వందల అరవై ఆరు మీటర్లు. నెక్స్ట్ తెలంగాణ. తెలంగాణలో ఎత్తైన శిఖరం అంటే ఇది యాక్చువల్లీ తెలంగాణ కాదు, తెలంగాణకి ఛత్తీస్గఢ్కి మధ్యలో ఉంటుంది. ఎత్తైన శిఖరం దౌలిగట్ట. ఇది డెక్కన్ ప్లాట్యూలో ఉంటుంది. దీని వచ్చేసి దీని హైట్ వచ్చేసి తొమ్మిది వందల అరవై ఐదు మీటర్లు. మహారాష్ట్ర. మహారాష్ట్రలో ఎత్తైన శిఖరం కలుసుబాయి. కలుసుబాయి ఇది కూడా వెస్టర్న్ ఘాట్స్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి పదహారు వందల నలభై ఆరు మీటర్లు. నెక్స్ట్ మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో ఎత్తైన శిఖరం ధూప్గర్.
ఇది సాత్పురా పర్వత శ్రేణిలో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి పదమూడు యాభై మీటర్లు. నెక్స్ట్ గుజరాత్. గుజరాత్లో ఎత్తైన శిఖరం గిర్నార్. గిర్నార్ యొక్క గిర్నార్ అనేది జంగ్దా అనే డిస్ట్రిక్ట్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి వెయ్యి అరవై తొమ్మిది మీటర్లు. నెక్స్ట్ ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్లో ఎత్తైన శిఖరం బైలాడిలా రేంజ్. ఇది దంతెవాడ అనే డిస్ట్రిక్ట్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి పన్నెండు వందల డెబ్బై ఆరు మీటర్లు. నెక్స్ట్ ఒడిస్సా. ఒడిస్సాలో ఎత్తైన శిఖరం డియోమౌలి పీక్. ఇది ఈస్టర్న్ ఘాట్స్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి పదహారు సారీ పంతొమ్మిది డెబ్బై రెండు మీటర్లు. నెక్స్ట్ పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్లో ఎత్తైన శిఖరం సందక్బు. సందక్బు ఇది కూడా మనకి ఈస్టర్న్ హిమాలయస్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు మీటర్లు. నెక్స్ట్ జార్ఖండ్. జార్ఖండ్లో ఎత్తైన శిఖరం పరాస్నాథ్. ఇది పరాస్నాథ్ హిల్స్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి పదమూడు డెబ్బై మీటర్లు. నెక్స్ట్ బీహార్. బీహార్లో ఎత్తైన శిఖరం సోమేశ్వర్ పోర్ట్. ఇది వెస్టర్న్ చంపారన్ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి ఎనిమిది వందల ఎనభై మీటర్లు. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో ఎత్తైన శిఖరం ఆమ్సోట్ పీక్. ఇది శివాలిక్ హిల్స్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి nine forty five meters. Next Uttarakhand. ఉత్తరాఖండ్లో highest peak వచ్చేసి నందాదేవి. ఇది గర్వాల్ హిమాలయస్లో ఉంటుంది. దీని హైట్ ఏడు వేల ఎనిమిది వందల పదహారు మీటర్లు. ఏడు వేల ఎనిమిది వందల పదహారు మీటర్లు.
Next one Rajasthan. రాజస్థాన్లో ఎత్తైన శిఖరం గురుశిఖర్. గురుశిఖర్ ఇది అరావళి రేంజ్లో ఉంటుంది. దీని యొక్క హైట్ పదిహేడు ఇరవై రెండు మీటర్లు. నెక్స్ట్ హర్యానా. హర్యానాలో ఎత్తైన శిఖరం కారో పీక్. ఇది మార్ని హిల్స్లో ఉంటుంది. దీని యొక్క హైట్ పదహారు నలభై ఏడు మీటర్లు. నెక్స్ట్ పంజాబ్. పంజాబ్లో ఎత్తైన శిఖరాలు ఏమీ లేవు. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్కి వెళ్తే దానిలో ఎత్తైన శిఖరం వచ్చేసి రియో పర్గ్వెల్. ఇది వెస్టర్న్ హిమాలయస్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల పదహారు మీటర్లు. ఆరు వేల ఎనిమిది వందల పదహారు మీటర్లు. నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్. సారీ జమ్మూ కాశ్మీర్లో ఎత్తైన శిఖరం కేటు. దీన్నే మనం గాడ్విన్ ఆస్టిన్ అని కూడా అంటాం. దాని యొక్క హైట్ వచ్చేసి ఎనభై ఆరు పదకొండు మీటర్లు. నెక్స్ట్ సిక్కింకి వెళ్తే సిక్కింలో హైయెస్ట్ పీక్ వచ్చేసి కాంచన్ గంగా. కాంచన్ గంగా యొక్క హైట్ సారీ ఇది ఈస్టర్న్ హిమాలయాస్లో ఉంటుంది. దీని యొక్క హైట్ ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఆరు మీటర్లు. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్లో ఎత్తైన శిఖరం కాంగ్టో. ఇది ఈస్టర్న్ హిమాలయాస్లో ఉంటుంది. దీని height seven zero six zero meters. Next Nagaland. నాగాలాండ్లో ఎత్తైన శిఖరం మౌంట్ సెరామతి. దీని యొక్క హైట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు మీటర్లు. నెక్స్ట్ మణిపూర్.
మణిపూర్లో ఎత్తైన శిఖరం మౌంట్ టెంపు. దీని యొక్క హైట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు మీటర్లు. నెక్స్ట్ మిజోరం. మిజోరంలో ఎత్తైన శిఖరం పావంగ్పుయ్. ఇది సైహా డిస్ట్రిక్ట్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి రెండు వేల నూట యాభై ఏడు మీటర్లు. నెక్స్ట్ త్రిపుర. త్రిపురలో హైయెస్ట్ పీక్ వచ్చేసి బెటలాంగ్ చీప్. ఇది జంపూ హిల్స్లో ఉంటుంది. దీని యొక్క హైట్ తొమ్మిది వందల ముప్పై మీటర్లు. నెక్స్ట్ మేఘాలయ. మేఘాలయలో హైయెస్ట్ పీక్ వచ్చేసి షిల్లాంగ్ పీక్. ఇది కాశీ కొండల్లో ఉంటుంది. దీని యొక్క హైట్ వచ్చేసి పంతొమ్మిది వందల అరవై ఐదు మీటర్లు. యాక్చువల్గా అస్సాంలో కూడా హైయెస్ట్ పీక్ ఉంటుంది. దానికి ఎటువంటి నేమ్ పెట్టలేదు. దాని తర్వాత లేక్ పీక్ అనేసి ఒకటి ఉంటుంది. దాని యొక్క హైట్ వచ్చేసి పంతొమ్మిది అరవై మీటర్లు. ఇవి friends state wise highest peaks and their heights. So ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you. Thanks for watching. Thanks for watching. For more videos please subscribe my channel.